Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా doctor బిఆర్ అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షులు బయ్య మల్లయ్య ఆధ్వర్యంలో కమిటీ అంతా కలిపి వర్గీకరణ ఆపాలంటూ వర్గీకరణకు వ్యతిరేకంగా రాష్ట్రం నియమించిన కమిషన్ చైర్మన్కు వినతి పత్రాన్ని సమర్పించి వర్గీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు విజయనగరంలో చేసిన కార్యక్రమాలను ఇప్పుడు మీకు చూపిస్తున్నాం. Thank you T V eight Vizag. Me M A Raju.
Welcome to T V eight Vizag. Vizianagaram జిల్లా కలెక్టరేట్ ఎస్పీ జనాభాలో సూక్ష్మ స్థాయి కులగణన జరగాలి. యాభై తొమ్మిది ఉపకులాలు వారి సంఖ్య ఎంత అనేది బహిరంగపరచాలి. ఆర్థిక, విద్య, సామాజిక, రాజకీయ స్థితిని బట్టి నిర్ణయాలు తీసుకోవాలి. అంబేద్కర్ గ్లోబల్ అధ్యక్షుడు బయ్య మల్లయ్య ఆధ్వర్యంలో కమిషన్కు వినతి. ప్రస్తుతం రాష్ట్రంలో దళితుల మధ్య చిచ్చుపెట్టి అనిశ్చితికి కారణమైన వర్గీకరణ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం చేసిన కమీషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ విజయనగరం జిల్లా కలెక్టరేట్ లో అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షుడు బయ్యే మల్లయ్య ఆధ్వర్యంలో విజయనగరం కలెక్టరేట్ లో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు కమిషన్ కు పలు సూచనలు చేశారు. కలెక్టర్ కార్యాలయాల్లో కూర్చొని వినతి పత్రాలు స్వీకరించడం ద్వారా వాస్తవాలు తెలియవన్నారు. కొన్ని గ్రామాలైనా తిరిగి అక్కడ వాస్తవ స్థితిగతులను గుర్తించాలన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలు అమలు చేయడానికి ప్రభుత్వాలు పడుతున్న ఉత్సాహాన్ని తప్పుపట్టారు. ప్రభుత్వానికి చేతనైతే ముందు యాభై తొమ్మిది ఉపకులాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతెంతమంది జనాభా ఉన్నారో శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి దాకే సువర్ణరత్నం, కార్యదర్శి దాసరి పుల్లారావు, రాష్ట్ర కన్వీనర్ ఎం అప్పలరాజు, సోరు సాంబయ్య తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు వారు మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V eight Vizag. Me M A Raju.
Commission chairman Shri Rajiv Ranjan Mishra retired I A S వారిని కలిసి గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ఇంపీరికల్ డేటా కలెక్ట్ చేయమని, empirical based on empirical data జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూర్చుని అధికారుల దగ్గర పాత డేటానంతా కూడా కలెక్ట్ చేసి ఆ డేటా బేస్డ్గా వర్గీకరణ చేయాలి అనే ప్రయత్నం చేస్తే రాష్ట్ర మాల మహానాడు తరపుని, doctor B R Ambedkar global mission తరపుని మేము న్యాయ పోరాటం చేస్తామని తెలియజేస్తాం. Thank you.
సోరు సాంబయ్య నా పేరు, అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షుడిని. బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళాలు కలిపి కుట్ర పన్ని దళితుల మీద రిజర్వేషన్స్ అమలు కాకుండా రిజర్వేషన్స్ మరికొద్దిగా కుమ్ములాటలు పెట్టి జాతులు విచ్ఛిన్నం చేయడానికి ఈ జడ్జిమెంటు కోర్టు ద్వారా ఇప్పించారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ మా
ఆఫీసులో కూర్చుని రికమెండేషన్ ఇచ్చేసి ఏదో వర్గీకరణ చేస్తే మేము మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే యోచనలో మేము కూడా ఉన్నాం. ఎంతకైనా దీన్ని సుప్రీంకోర్టు ద్వారానే మళ్ళీ మేము పోరాటానికి సిద్ధపడుతున్నామని మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాం.
కాబట్టి ఇప్పుడే మనం విజయనగరం జిల్లాలో పైడి మరి సామాజిక వర్గం నుండి ఒక ఎంఈఓ వచ్చి మాట్లాడాడు. ఆయనకి గ- గత వర్గీకరణ విషయంలో వన్ పర్సెంట్ మాత్రమే పైడి వర్గానికి వస్తే ఓన్లీ లేడీస్కే రిజర్వేషన్ వచ్చింది.